Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లూ - యెవుసం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమేగాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది ఇల్లు వ్యవసాయం కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో తర్బూజా, కర్బూజా సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చటింటారు. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో వరి సాగు, వన్యప్రాణుల బెడద గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మహమ్మదాబాద్కు చెందిన బెంబడి శంకరవ్వతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి రవీందర్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ముందుగా ఈరోజు మార్కెట్ ధరలు: పత్తి ప్రైవేట్ ధర ఏడు వేలు, సీసీఐ ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. వివిధ రకాల పండ్ల తోటల సాగులో రైతులు కాలంకి తగ్గట్టుగా వేసిన పంట గురించి ముందస్తు ప్రణాళిక వేసుకోవడం, ఆ పంట గురించి మరిన్ని వివరాలను తెలుసుకోవడం వల్ల పంట రాబడి అధికంగా పొందడానికి అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా రైతుల అనుభవంతో పాటు శాస్త్రవేత్తల సలహాలను తప్పనిసరిగా పాటించాలి. ఈరోజు తర్బూజా, కర్బూజ సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కె. లెనిన్.
నీటి శాతం ఎక్కువగా ఉండడమే కాకుండా వేసవి తాపాన్ని తీర్చుకోవడానికి ప్రజలు ఎక్కువగా ఉపయోగించే పళ్ళల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది తర్బూజా, కర్బూజా. ఇవి నీటి శాతాన్ని ఎక్కువగా కలిగి ఉంటాయి. వీటిని పళ్ళ రూపంలోనే కాకుండా రసాల రూపంలో కూడా వినియోగిస్తూ ఉంటాం. అట్లాంటి ఈ పండ్ల సాగులో మెళుకువలను గురించి, సస్యరక్షణ చర్యలను గురించి వివరించేందుకు ఇవాళ మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ యు స్రవంతి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం స్రవంతి గారు.
నమస్కారం అండి.
ముందుగా మనం ఈ తర్బూజా కర్బూజాకు సంబంధించి సాగు చేయాలనుకుంటే ఎలాంటి వాతావరణానికి ఇవి అనుకూలం, ఎలాంటి వాతావరణం ఉండాలి, అట్లాగే నేలలు ఏ రకంగా ఉండాలి, మనం నేలల్ని ఎట్లా సిద్ధం చేసుకోవాలి, ఆ వివరాలు చెప్తారా?
కర్బూజా, తర్బూజా అనగానే వేసవి మనకు గుర్తొస్తుంటుంది. కాకపోతే వేసవిలో మనకు పంట రావాలంటే ముందుగా మనము అంటే వేసవిలో స్టార్ట్ చేయకుండా ముందుగా డిసెంబర్ రెండవ పక్షంలోనే ఈ కర్బూజా మరియు తర్బూజా పంటను మొదలుపెట్టినట్లయితే రైతులకు కరెక్ట్గా సమ్మర్ వచ్చే సమయానికి పంట అందుబాటులో ఉంటుంది. సో తర్బూజా అంటే మనకు వాటర్ మెలన్, అదేవిధంగా కర్బూజా అంటే మస్క మెలన్. ఈ రెండు పండ్లకి కూడా మనకు కొంచెం వేడి వాతావరణం అంటే అధిక ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండి వాతావరణం పొడిగా ఉండాలి. అదేవిధంగా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ఉష్ణోగ్రత ఉంటే మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా ఇసుక నేలల్లో కూడా ఈ వాటర్ మెలన్ సాగు మరియు మస్క్ మెలన్ సాగు చేస్తే అనుకూలంగా ఉంటుంది. వాతావరణంలో ఎక్కువ తేమ ఉంటే ఇది అనుకూలంగా ఉంటుంది. అంటే కొన్ని ప్రదేశాలలో డిసెంబర్లో ఎక్కువగా తేమ అంటే చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు డిసెంబర్లో నాటుకోకుండా ఎప్పుడైతే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ కొంచెం తేమ తక్కువగా ఉండి పొడి వాతావరణం ఉంటుందో అలాంటి రైతులు డిసెంబర్ రెండో వారంలో ఈ పుచ్చకాయ సాగు అనేది స్టార్ట్ చేసుకోవాలి. పుచ్చకాయ ఈ కాపు సమయంలో ఉష్ణమండల వాతావరణం ఎక్కువగా ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటాయి.
అయితే వాతావరణం అనుకూల సమయం గురించి చెప్పారు కదా, దీంట్లో రకాలు ఏమైనా ఉంటాయా? అనువైన రకాలను గురించి లేదా అధిక దిగుబడినిచ్చే రకాలు కానీ వాటి గురించి చెప్పండి.
ఏ రకమైన కూడా మనకు డిసెంబర్ రెండవ పక్షం నుంచి మళ్ళా జనవరి మొదటి పక్షం అంటే మొదటి పదిహేను రోజులు, డిసెంబరు చివరి పదిహేను రోజుల నుంచి జనవరి మొదటి పక్షం వరకు నాటుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ వాటర్ మెలన్లో అయితే మనకు అసహి యమటో కానీ, షుగర్ బేబీ, లేదంటే అర్కా జ్యోతి, అర్కా మానిక్, లేదంటే పూసా బిదానా వంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. ఎక్కువగా మన తెలంగాణ రాష్ట్రంలో షుగర్ బేబీ ఎక్కువగా సాగు చేస్తున్నారు. మార్కెట్ డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ షుగర్ బేబీ ఎందుకు ఎక్కువగా సాగు చేస్తున్నారంటే ఇది ఎర్లీగా వేసుకోవడానికి అంటే తొందర త్వరగా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీంట్లో కాయలు కూడా చిన్నవిగా ఉండి ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉంటాయి. అంటే కాయలు చిన్నవిగా ఉండి రెండు నుంచి మూడు కిలోల బరువుతో ఉండి గుండ్రంగా ఉండి ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది రెండు అంటే దాదాపుగా రెండున్నర నెలల నుంచి మూడు నెలలు అంటే ఎనభై నుంచి ఎనభై ఐదు రోజుల్లో మనకు కాయ అనేది పక్వానికి వస్తుంది. ఎకరానికి అరవై క్వింటాల వరకు దిగుబడి అనేది వస్తుంది. అదేవిధంగా అసహ్యమెటో తొంభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అర్కా జ్యోతి, అర్కా మానిక్ వంటి ఐఐహెచ్ఆర్ వెరైటీస్ ఉంటాయి. అవి కూడా ఎనభై క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంటాయి. ఇవి కూడా పండ్లు ఆకర్షణీయంగా ఉంటాయి. ఆరు నుంచి ఎనిమిది కిలోల బరువుతో ఉంటాయి. వీటితో పాటుగా దుర్గాపూర్ కేసర్, దుర్గాపూర్ మేట ఇవి కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం ఆలస్యంగా కోతకు వస్తుంటాయి. కోసిన తర్వాత ఎక్కువ కాకపోతే వీటిలో మంచి లక్షణం ఏంటంటే కోసిన తర్వాత ఎక్కువ సమయం పాడవకుండా ఉంటాయి. అదేవిధంగా పూసా బీదానా అనే వెరైటీ ఉంటుంది. ఇది కొంచెం స్లోగా వస్తుంది. అంటే దాదాపుగా వంద రోజుల సమయం, వంద నుంచి వంద పది రోజులు, వంద ఐదు రోజుల వరకు పక్వానికి వచ్చే సమయం ఉంటుంది. ఈ పండ్లు కూడా మధ్యస్థంగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. సో ఇవి కాకుండా మనకు private Madhuri, Madhubindu, sweet dragon, Apoorva వంటి వెరైటీలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా కర్బూజా మస్కమెలన్లో చూసినట్లయితే రెండు వెరైటీస్ అంటే I I H R varieties, Indian Institute of Horticulture Research వాళ్ళు రిలీజ్ చేసినటువంటి అర్కా జీత్ మరియు అర్కా రాజహన్స్, ఈ రెండు రకాలు కూడా బాగా పేరొందినవి. దీంట్లో అర్కా జీత్ పండ్లు అయితే చిన్నవిగా గుండ్రంగా ఉండేసి ఒక్కొక్క కాయ దాదాపుగా హాఫ్ కేజీ అంటే మూడు వందల నుంచి ఐదు వందల గ్రాముల వరకు వెయిట్ వస్తుంది. సో దీంట్లో పై పొర అనేది నారింజ రంగులో ఉండి లోపల కండ అనేది తెల్లగా తీయగా ఉంటుంది. దీని యొక్క పంట కాలం వచ్చేసి ఎనభై ఐదు రోజులు. సో అందువల్ల అర్కా జీత్ కూడా ఎక్కువగా ప్రిఫరెన్స్లో ఉంది. దాని తర్వాత అర్కా రాజ్ హన్స్, ఇదేంటంటే బూడిద తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. సో అందుకని ఈ వెరైటీ కూడా మనం రైతులకు సూచించదగినటువంటి వెరైటీ. ఇవి రెండు తెల్ల రంగు కండ రంగు ఉన్నటువంటి రకాలు. మనకి ఎక్కువ నారింజ రంగు ఉన్నటువంటి అంటే నారింజ పల్ప్ ఉన్నటువంటి కలర్ ఉన్నటువంటి రకాలు ఎక్కువగా మార్కెట్లో వస్తున్నాయి. దాంట్లో కూడా ఇవి ఐఆర్ఐ వెరైటీస్, దాంట్లో పూస షర్బతి, పూస మద్రస్, ఇవి రెండు రకాలు కూడా ఎనభై ఐదు రోజుల్లో మనకు అంటే తక్కువ పంటకాలం రకాలు వస్తాయి కాబట్టి ఈ రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వీటితో పాటు పంజాబ్ సొనహెరి అనేటువంటి రకము కూడా అందుబాటులో ఉంది. ఇవి కాకుండా ఇంకా గ్రీన్ కలర్ ఆకుపచ్చ కండగలిగినటువంటి రకాలు కొంతవరకు ఇక్కడ ఎక్కువగా సాగులో లేవు, కానీ దాంట్లో కూడా హర మధు, దుర్గపూర్ మధు వంటి రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా ప్రైవేట్ హైబ్రిడ్స్ అయితే మంజీత్, రేవతి, దీప్తి కిరణ్ వంటి రకాలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
అయితే ఈ తర్బూజా, కర్బూజా సాగుకు అనువైన సమయమే కాకుండా మంచి దిగుబడులు సాధించడానికి అనువైన రకాలను గురించి కూడా చెప్పిండ్రు. ఇక ఇప్పుడు మనం విత్తుకునే పద్ధతి గురించి మాట్లాడుకుందాం. దీనికి ఎంత విత్తనం అంటే ఒక ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటుంది, విత్తుకోవడంలో ఎలాంటి పద్ధతులు ఉన్నాయి, ఏ రకంగా విత్తుకోవాలనే దాని గురించి చెప్తారా?
మనము విత్తనాలు డైరెక్ట్గా విత్తుకుంటాం కాబట్టి ముందుగానే మనం నేలను అనేది సిద్ధం చేసుకోవాలి. ఈ సిద్ధం చేసుకునేటప్పుడు ఈ రిడ్జెస్ అండ్ ఫర్రో మెథడ్ని ఎక్కువగా రైతులు ఫాలో అవుతుంటారు. ఈ రిడ్జెస్ అండ్ ఫర్రో మెథడ్లో ఈ రిడ్జ్ల మధ్య రెండు నుంచి రెండు పాయింట్ ఐదు మీటర్లు మరియు అరవై సెంటీమీటర్లు మధ్యలో మధ్యలో కాలువలు, అదే వాటర్ ఇరిగేషన్ ఇవ్వడానికి కాలువలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కాలువలకు ఇరువైపులా కూడా ముప్పై నుంచి యాభై సెంటీమీటర్ల ఎడంలో అంటే మొక్కకు మొక్కకు మధ్య ముప్పై నుంచి యాభై సెంటీమీటర్లు ఉండే విధంగా మనము విత్తనాలు అనేవి విత్తుకోవాలి. దాదాపుగా మనకి ఎకరానికి ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాములు అంటే హాఫ్ కేజీ వరకు విత్తనం అనేది సరిపోతుంది. అదేవిధంగా ఒకవేళ డైరెక్ట్గా కాకుండా మనము నర్సరీ కూడా ఉపయోగిస్తాము. ఈ ప్లాస్టిక్ సంచుల్లో విత్తుకునేటువంటి వాళ్ళు ఆరు బై నాలుగు ఇంచెస్ ఉన్నటువంటి ప్లాస్టిక్ సంచుల్లో అది పాటింగ్ మిక్స్చర్ అంటే ఒక భాగం ఇసుక మరియు ఎరువు, రెండు భాగాలు మట్టితో, లేదంటే కోకోపిట్ ఒక భాగం కలిపి కూడా మనము ఈ ప్లాస్టిక్ బ్యాగ్ని నింపుకొని దాంట్లో విత్తనాలు విత్తుకోవాలి. రెండు నుంచి మూడు ఆకులు వచ్చినప్పుడు ఈ నారు మొక్కల్ని తీసుకెళ్ళి మనం ప్రధాన పొలంలో నాటుకోవడానికి అవకాశం ఉంటుంది.
అయితే విత్తుకోవడం గురించి చెప్పినారు. ఇక ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. ఏ పంట తీసుకున్నా మంచి దిగుబడులు సాధించాలంటే దానికి అవసరమైన పోషకాల్ని మనం అందించాలి. ఆ పోషకాల్ని ఎరువుల రూపంలో అందిస్తూ ఉంటాం. మరి ఈ తర్బూజా, కర్బూజాకు సంబంధించి ఏ ఏ ఎరువులు ఏ ఏ మోతాదుల్లో ఏ ఏ సమయాల్లో ఇవ్వాలి, దాని గురించి చెప్పారు.
ఈ watermelon, మస్క్ మెలన్, కర్బూజా, తర్బూజా రెండింటికి కూడా ఎప్పుడైనా పొలం తయారు చేసుకున్నప్పుడు ఆఖరి దిక్కులో ఎరువులు వేస్తుంటాం. దాంట్లో పశువుల ఎరువు ముందుగా అంటే నాలుగు నుంచి ఐదు టన్నులు ఎకరానికి. అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల వరకు, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాషు ఇరవై ఏడు నుంచి నలభై కిలోల వరకు, అదేవిధంగా యూరియా అయితే రెండు దఫాలుగా వేసుకోవచ్చు. మొత్తం ఎనభై ఏడు కిలోల యూరియా అవసరం ఉంటుంది. రెండు దఫాలుగా వేసి విత్తినప్పుడు ఒకసారి, మళ్ళీ ఒకసారి ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మొక్కలు కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి రెండు దఫాలుగా, అంటే ఎనభై ఏడు కిలోలు అంటే నలభై కిలోలు ఒకసారి, నలభై రెండు కిలోలు ఒకసారి అట్లా వేసుకున్నట్లయితే ఎరువులు సమంగా అంది కొంచెం దిగుబడి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. అట్లాగే నీటి యాజమాన్యం గురించి చెప్పండి. నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది?
మామూలుగా రైతుల్లో ఒక అపోహ ఉంది నీటి యాజమాన్యంలో, ఏంటంటే ఎక్కువగా నీళ్ళు ఇస్తే కాయలు పెద్ద పెద్దగా అయ్యేసి ఎక్కువ దిగుబడి వస్తున్నటువంటి అపోహ ఉంటుంది. కానీ దానివల్ల ఏంటంటే దాని యొక్క షుగర్ లెవెల్ అంటే చప్పబడిపోయి కాయలు పగులుతుంటాయి. అంటే watermelon కానీ మస్క్ మెలన్ కానీ అవసరమైన దానికంటే ఎక్కువగా నీళ్లు పెట్టకూడదు. ఆ విధంగా పెట్టినట్లయితే కాయ పగుళ్ళు ఏర్పడతాయి. ఇది కాయ పగుళ్ళు అనేది మనకు బొరన్ డెఫిషియన్సీ అని కూడా భ్రమపడుతుంటారు. కాదు, కొంచెం వాటర్ నీటి యాజమాన్యం అనేది సరిగ్గా చేపట్టకపోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. సో మనం మామూలుగా అయితే నేలలో ఉన్నటువంటి నీటి శాతాన్ని అనుసరించి మనము క్రమ పద్ధతిలో వారానికి ఒకసారి రెండు సార్లు వాటర్ ఇచ్చుకోవాలి. ఒకవేళ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటే రెగ్యులర్గా ఇరిగేషన్ అనేది ఇవ్వాలి. మెయిన్గా కాయ ఎదిగేటప్పుడు నీటి యాజమాన్యంలో రైతులు జాగ్రత్త వహించాలి.
అయితే ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. ఇక చివరగా తర్బూజా, కర్బూజాకు సంబంధించి సస్యరక్షణ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ రెండు పంటల్లో ఏ రకమైన పురుగులు, తెగుళ్ళు ఆశించే అవకాశం ఉన్నది, అవి ఆశించినప్పుడు వాటి నివారణకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు పాటించాలి, వాటి గురించి సూచిస్తారా?
మామూలుగా ఈ పుచ్చలో కానీ దోసపండు, కర్బూజలో కానీ ఎక్కువగా తామర పురుగులు, ఫ్రూట్ ఫ్లై సమస్య ఎక్కువగా ఉంటుంది. ఎర్రపెంకు పురుగులు వంటి సమస్య ఎక్కువగా ఉంటుంది. మనము విత్తనం విత్తేటప్పుడే విత్తనంతో పాటు ఈ త్రీ జీ గుళికలు, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఉంటాయి. అవి ఎనిమిది కిలోలు ఎకరానికి గనక వేసుకున్నట్లయితే కొంతవరకు వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా దీంట్లో కాయతొలుచు పురుగు అంటే పండు ఈగ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ ఈగలు ఏంటంటే కాయల మీద గుడ్లు పెడతాయి. ఈ గుడ్లు పెట్టిన తర్వాత బయట నుంచి వచ్చినటువంటి గొంగళి పురుగులు కాయలకు రంధ్రాలు చేసి గుజ్జును తింటూ ఉంటాయి. సో వీటి సమస్య తగ్గించుకోవడానికి లింగాకర్షక బుట్టలు ఉంటాయి కదా, అవి నాలుగు నుంచి ఐదు వరకు ఎకరానికి పెట్టుకుంటే సరిపోతుంది. అవి కాకుండా తామర పురుగుల సమస్య ఉంటుంది. దానికి ఫిప్రోనిల్, తామర పురుగులు అంటే కామన్గా మనకు ఆకుల మీద రసం పీలుస్తూ ఉంటాయి, ఆకులు పైకి ముడుచుకుంటాయి. ఈ తామర పురుగుల సమస్యకు మనం ఫిప్రోనిల్ సాధారణంగా వాడేది రెండు ఎంఎల్ లీటర్ నుండి కలుపుకొని పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఎర్రపెంకు పురుగులు కూడా ఉంటుంటాయి. అవి కనిపించినట్లయితే జీరో పాయింట్ నాలుగు గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ సమస్య కూడా తగ్గుతుంది.
తర్వాత తెగుళ్ళ గురించి చెప్పండి. ముఖ్యంగా ఏ రకమైన తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది? మరి వాటిని నివారించాలంటే ఏం చేయాలి?
ఈ పంటలో ఎక్కువగా అంటే watermelon కానీ కర్బూజాలో కానీ ఎక్కువగా తెగుళ్ళు వస్తుంటాయి. అందులో ముఖ్యంగా పల్లాకు తెగులు సమస్య, ఫ్యూజేరియం వేరుకుళ్ళు తెగులు సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇవి కాక బూడిద తెగులు, బూజు తెగులు, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. పల్లాకు తెగులు సమస్య చూసినట్లయితే ముందుగా ఒక్క మొక్కకు ఒక ఆకు మనకు పల్లాకు తెగులు సమస్య వచ్చిన వెంటనే మనము దాన్ని గమనించాలి. ఒకవేళ గమనించినట్లయితే పంట మొత్తము తీవ్ర నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. పల్లాకు తెగులు వచ్చినప్పుడు ఈ ఈనెలు ఈనెలు పసుపు రంగులోకి మారిపోతాయి మరియు ఆకుల మీద ఇట్లా బుడిపెల్లాగా ఏర్పడుతుంటాయి. ఈ తెగులు సోకినటువంటి పాదులు మొత్తము పూత పూయకుండా కాయలు ఏర్పడకుండా ఉంటాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ నష్టం అనేది జరుగుతుంది. ఈ తెగులు సోకినప్పుడు మనం ఎట్లాంటి నివారణ చర్యలు చేపట్టాలి అంటే ఇట్లాంటి ఆల్రెడీ ముందు ఉంటుంది కదా, అట్లాంటి పైరు నుంచి మనం విత్తనాన్ని అయితే తీసుకోకూడదు. అదేవిధంగా దీన్ని నివారించడానికి స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తుపట్టినట్లయితే ఇది ఎక్కువగా ఈ రసం పీల్చే పురుగుల ద్వారా వస్తుంది. అందులో ముఖ్యంగా పేనుబంక వల్ల వస్తుంది కాబట్టి ముందుగా పేనుబంకను మనం నివారించుకోవాలి. దానికి మనం ఇమిడాక్లోప్రిడ్ అయితే జీరో పాయింట్ సున్నా పాయింట్ మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఎస్టామిప్రిడ్ అయితే సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుని ఆ సమస్యను తగ్గించుకోవచ్చు. దీని తర్వాత ఎక్కువగా ఫ్యూజేరియం వేరుకుళ్ళు తెగులు సమస్య ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఎండు తెగులు అని కూడా అంటారు. ఈ తెగులు భూమిలో ఉండేటువంటి ఫ్యూజేరియం అనేటువంటి శిలీంద్రం వల్ల వస్తుంది. సో ఈ తెగులు సోకిన తీగలు ఏంటంటే ఇట్లా అకస్మాత్తుగా చనిపోతుంటాయి. అంటే మొక్క సడన్ గా సడన్ డెత్ అనేది కనిపిస్తుంటుంది. సో దీని నివారణకు మనము ఆఖరి దుక్కులో ముందుగా చెప్పాం కదా, అది వేపపిండి, ఆఖరి దుక్కులో వేపపిండి రెండు వందల యాభై కిలోలు ఎకరానికి వేసి కలియదున్నినట్లయితే తర్వాత ఈ ఎండు తెగులు సమస్య రాకుండా ఉంటుంది. లేదంటే అలాగే పంట వేయక ముందు పచ్చిరొట్ట ఎరువులైనటువంటి జీలుగా, జనుము, బొబ్బర, పిల్లి పెసర వంటివి కూడా మనము ఈ భూమిలో వేసేసి కలియదున్నాలి. అంటే నలభై ఐదు రోజుల తర్వాత పూతకొచ్చే సమయం ముందే మనము కలియదున్నినట్లయితే ఏ సమస్య ఎక్కువగా రాకుండా ఉంటుంది.
చాలా సంతోషం స్రవంతి గారు. ముఖ్యంగా ఈ తర్బూజా, కర్బూజా సాగుకు సంబంధించి రైతులు పాటించాల్సిన మెలకువలు, అట్లాగే సస్యరక్షణ చర్యలను గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. నమస్కారం.
ఇప్పటి వరకు తర్బూజా కర్బూజ సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా రైతంతరంగం. తాను చేసే వ్యవసాయం ముచ్చట్లు, అందులో వారి అనుభవాన్ని వారి ముచ్చట్లో వినిపించే కార్యక్రమం రైతంతరంగం. ఈరోజు వ్యవసాయం అంటే ఒక పంటల సాగే కాదు, అందులో కొన్ని తీర్ల కష్టాలను సుఖ ఎదుర్కోవాల్సి వస్తుంది రైతులు. అందులో పంటల్ని నష్టం చేసే, ప్రాణాన్ని నష్టం చేసే వన్యప్రాణుల నుండి హాని ఉంటుంది రైతులకి. మరి వన్యప్రాణుల నుండి రైతులు ఏ విధంగా జాగ్రత్తగా ఉంటారు అనేది ఈరోజు రైతాంతరంగం కార్యక్రమంలో బెంబడి శంకరవ్వ ముచ్చటలో విందాం. వీరిది మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మహమ్మదాబాద్. వీరితో ముచ్చట పెడతారు జి రవీందర్.
బెంబడి శంకరవ్వ, నీకు నమస్తే.
నమస్కారం సారు.
ఆ, మీకు మొత్తం ఎంత భూమి ఉంటుందవ్వ?
రెండు ఎకరాల పది గుంటలు ఉంటుంది. ఇక మేము అడ్లు అలికినాము, నారు పోసినాము, నాటు వేసినాము. కానీ ఇక పందులు ఇక ఘోరంగా తిరుగుతాయి.
ఈ రెండు ఎకరాల మొత్తం వరేనా?
వరే మొత్తం వరే వేసినాము.
ఇంతకు ముందు ఏ పంట పండించిండ్రు?
వరే.
వరే. ఈ వరి ఎప్పుడు వేసిండ్రు?
నాలుగు నెలలు అయిపోయింది. కొయ్యాలి, కోసి మళ్ళీ వేరే మళ్ళీ వేసి కడ్లు వేయాలి. వేసి కడ్లు ఇప్పుడు అలికి నారు పోసి మళ్ళా నాటేసుడు, మళ్ళా ఇనుసులు కొట్టించి నాటేసి మళ్ళా మందులు అవోటి ఇవోటి అలుకుడు.
ఆ, ఇది ఇప్పుడు భూమిని దున్నిండ్రు కదా, అంటే ట్రాక్టర్తోనేనా ఎడ్లతో?
ట్రాక్టర్తో. ఆనాడు ఎడ్లతో దున్నాం కానీ ఇప్పుడు ట్రాక్టర్తో ఇనుసులు కొట్టుడు, నాటేసుడు. నాలుగు వందలు అటు ఇప్పుడు నాటుకు.
ఈ వరి నాట్లు అండ్ మీరే నాటినరా, ఎక్కడ నుంచి నా తెప్పించిండ్రా, కొన్నారా?
మనం మనం అడ్లు కొనుక్కొచ్చి అలుకుడే.
అలికిండ్రా?
అలికినాక ఇంత ఎత్తు నార అవుతుంది.
యాడ అలికిండ్రా?
అది మోటార్ కాడ అలుకుతారు. ఇప్పుడు అంటే ఈడ అలుకుతాము, అప్పటికి వర్షాలు పడతాయి కదా, వర్షాలకు పెరుగుతుంది. పెరిగితే కథం ఇంత ఎత్తు అయితే అయినాక పీకి ఇనుసులు కొట్టినాక పీకి వేస్తారు.
ఆ వరి నాట్లు వేసే ముందు ఈ పొలంని ఎట్లా సిద్ధపరుస్తారు మీరు?
వేసినాక
ఎట్లా సిద్ధం చేస్తారు?
ఇదా దున్నుతారు, ఒకసారి దున్నుతారు, ఒకసారి రెండు సార్లు పొడి పొడి దుక్కు దున్నుతారు. పొడి దుక్కు దున్నాక మళ్ళా వర్షాలు కొట్టినాక నీళ్ళు వస్తాయి కదా, కాలువ నీళ్ళు. కాలువ నీళ్ళు వచ్చినప్పుడు అందులో జొరగొట్టి మళ్ళా ఇనుసులు కొడతారు. కేజీలు కొట్టినాక మళ్ళీ రెండు వద్దులు మూడు వద్దులు మురిగినాక మళ్ళీ జంబు కొట్టి నాటేస్తారు. నాటేసినాక నాటు మా మళ్ళా అట్లా మేమే లేదు మేమే వేస్తాం.
నా నాటేసారంటే అంటే మీరే వేస్తారా, అది కూడా ట్రాక్టర్తో వేపిస్తారా?
మా ఒక మంది పది మంది పన్నెండు మంది జమ అవుతాం. ఎకరానికి ఐదు వేలు ఆరు వేలు ఇట్లా ఇది చేస్తే వస్తారు. వాళ్ళే గుత్త వేసుకొని పోతారు. మనము ఏంది ఎకరానికి నాలుగు వేలు ఐదు వేలు వాళ్ళకు ఇచ్చేసుడు.
గుత్త బట్టి వేపిస్తారు అంటున్నారు కదా, వాళ్ళకు ఈ నాట్లు వేయడానికి ఎన్ని రోజులు పడుతుండే?
ఇక గుత్త అంటే టక్ టక్ చేసుకుందరు. చెప్ప ఒక్క రోజులో కాదు, ఈ రెండు ఎకరాలు ఒక రోజులో ఏడవుతుంది, మూడు నాలుగు రోజులు అవుతుంది.
అంటే ఒక్క రోజు అయిపోతుందా? ఇప్పుడు నాటేసిన తర్వాత నీళ్ళు ఎప్పుడెప్పుడు పడతారు?
ఇక నాటేసినాక రెండు వద్దులకు మూడు వద్దులకు నీళ్ళు పడతాం. నీళ్ళు పట్టి
అంటే ఇప్పుడు మీరు ఒక్కరే ఉన్నారు కదా, మీ కొడుకు సాయంతో చేస్తున్నారు, భర్త లేడని చెప్పిండ్రు.
కొడుకు వస్తాడు, కొడుకు వస్తుంది, బిడ్డ వస్తుంది.
మరి ఇ- ఇవన్నీ చేసుడుతోనే మీకు ఎట్లా చేస్తున్నారు ఇవన్నీ మీరు ఒక్కరే?
ఒక్కరు అంటే ఒక్కరు చేస్తామా నాన్న? ఇక నాకు చిన్న కొడుకు వస్తాడు, పెద్ద కొడుకు వస్తాడు, నా బిడ్డ వస్తుంది, నేను ఇట్లా మంది ఒకళ్ళు మందు అలుకుతారు, ఒకళ్ళు నారు గుంజుతారు, ఒకళ్ళు అదోటి ఇదోటి వడ్లు వేస్తాడు, ఏదో ఏదో అన్నీ చేస్తాడు పనులు. చేస్తే రెండు మూడు రోజులకు అయిపోతుంది.
ఆ, ఇ-
అయిపోయినాక మళ్ళా మందు అలుకుతాము. ఇక వాళ్ళు కలిసేటప్పుడు కలుపుతాము, అన్ని పనులు చేసుకుంటాం. ఇక మేము
ఇప్పుడు కలుసుడు మీరే కలుస్తారా, అది కూడా కూలీలు పెడతారా?
కూలీలు పెడతాం. ఇప్పుడు ఐదు వేల రూపాయలు కూలీలు అయినాయి నాకు.
అంటే గుత్తకా అది?
గుత్త కాదు ఇక ఇట్లా తోడకే వస్తారు.
తోడకత్తే నెలకు రోజుకు నాలుగు వందల రూపాయలు.
రోజుకు నాలుగు వందలు. అట్లా ఎన్ని ఎన్ని రోజులు కలుపు కలుస్తారు ఇక?
ఓ బాగానే అయినాయి బిడ్డ, ఇరవై ఇరవై కైకిళ్ళు అయినాయి. ఇరవై కైకిళ్ళు అంటే పది పది పన్నెండు వేలు.
దీనికి ఆ నీళ్లు పడతారు కదా, నీళ్ళు ఎప్పుడెప్పుడు పడతారు? ఇప్పుడు నీళ్ళు అనే పట్టడంలో పార పని చేస్తారు ఉంటారు, అది మీరే చేస్తారా?
మేమే చేసుకుంటాం. మేము ఇక మేము చేసుడు ఉండదు, ఇక ఏ వారతాయి వారతాయి ఇక వేసిపోతాం మేము.
ఇప్పుడు నీళ్లు ఎంత ఉండాలని మన కొలత ఉంటుందా?
ఇక ఇంత ఉండాలి కర్రకు.
కర్రకి ఎంత అంటే మన
ఇక ఇంత ఉంటేనే మనకు కంకి మంచిగా ఇస్తుంది.
అంటే భూమి నుంచి ఎంత జానడు ఉండాలా? మీరు ఉండాలి
జానడు ఉండాలి. నిండా ఉంటే ఇంత గొల్ల అది గడ్డి కాదు ఏం కాదు. ఇక నీళ్ళు లేకపోతే
అట్- అట్లా నీళ్లు డచ్చు ఎన్ని రోజులు ఉంచాలా?
నీళ్ళు ఇక ఎంబడెంబడి తీసేయాలి. ఎండకు బాగా ఉంటే కూడా ఎండి ఇళ్ళ ఖరాబ్ అవుతుంది, కర్ర ఎండిపోతుంది, అంత లోపట ఉడికిపోతుంది. ఎంబడి ఎంబడి మళ్ళీ తీసేసుకుంటూ వేసుకుంటూ పోవాలి ఇంటికాడు.
అమ్మ ఎరువులు వేస్తారు కదా దీనికి, ఎప్పుడెప్పుడు వేసిండ్రు?
ఎండ దున్నేటప్పుడే వేసి మనకు ఇట్లా దున్నుతాం కదా పొడిదుక్కు, పొడిదిక్కు దున్నేటప్పుడే ట్రాక్టర్తో కొనుక్కొచ్చి వేసుకుంటారు.
ఆ. ఆ. ఉహు.
ఇక మనకు లేని దానికి మనం ఎరువు లేదు ఏం లేదు, గదే మందు మీద ఇది లేస్తుంది కర్ర.
అంటే ఇప్పుడు మీరు నాటి నుంచి ఎన్ని రోజులకి పంట వస్తుంది?
ఆరు ఆరు నాలుగు నెలలకు
నాలుగు నెలలకు వస్తుంది. ఇప్పుడు పంట పొట్టకొచ్చినట్టు కనబడుతున్నది కదా,
పొట్టకు వచ్చింది, ఎర్ర అంచింది, అడ్లు అయినాయి.
ఉమ్. మరి ఇప్పుడు ఎప్పుడు కోస్తారమ్మా వీటిని?
ఇయ్యల్ల కోస్తా అన్న వల్ల వచ్చిన, ఇక ఆయన రానన్నాడు, రేపు పొద్దున వస్తాడట.
ఆహా. ఉమ్.
అవి మా తిరిగి తినలేదా, పందులు తిరుగుతున్నాయి, కోతులు కోతులు అంగడి కొద్ది ఉన్నది బిడ్డకు.
ఏ
పందులు అయితే ఘోరంగా తిరిగినాయి.
ఉమ్.
ఏడిసినా ఏడిసినా పోయినా నేను ఇక మొన్న. ఈడ
మరి పందులు రాకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారు?
మేమా ఇక మేము వచ్చేది ఉంటే ఇక ఈడ అగ్గి చేసుకొని ఈడ చీరల కాడ ఉంటే అవి ఇట్లా సరణ రంగ సూ అంటే వెళ్ళిపోయేటి.
ఉమ్.
ఇక మేము ఇంటికాడ ఉంటలేం పాపం, మా గళ్ళు వస్తారు కాబట్టి కొంచెం ఆడి ఊడి అనుకుంటా పోతారు.
ఉమ్.
కొంచెం అంత అన్నా కానీ తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ చీరలన్నీ కనబడుతున్నాయి అంటే పందులు రాకుండానేనా
పందులు రాకుండా కానీ అందులోకెళ్ళి సొత్తాన్నాయి బిడ్డ, సొత్తాన్నాయి, తింటాన్నాయి, అంగడి చేస్తాన్నాయి.
వస్తున్నాయా? ఇంకా కోతులు కూడా వస్తున్నాయి అంటున్నారు కదా, మరి కోతులు రాకుండా ఉండడానికి మీరు ఏం చేస్తారు?
కోతులాగా అదే ఏం చేయగలగం ఇక, తినుడే ఇక. ఎటు ఇటు కొడితే ఇటు వస్తాయి, ఇటు కొడితే ఇటు వస్తాయి.
ఉహు.
ఎటు కొట్టినా కానీ ఇబ్బంది ఉన్నది. ఏం చేస్తుంది, ఏడు మునిగినాం, ఏం లేదు ఈ ఏడు.
ఆహా. మరి ఇప్పుడు కోపిస్తా అంటున్నారు కదా, అంటే మీరే కో- కోస్తారా లేకుంటే కూలీని పెడతారా? మీ- మిషన్ వేస్తుంది అంటారు.
మిషన్ పెడతాం. మిషన్ గంటకు పదహారు వందలు అట.
ఆహా. ఎన్ని గంటల్లో కోయొచ్చేది అందాదా మీకు తెలిసే?
ఇక ఏమో ఇక ఆయన మెల్లె పోతాడో లగాంచి పోతాడో ఆయన టైం చూసుకుంటాడు. బాగానే వచ్చే టైం తీసుకుంటారు బిడ్డ.
ఇప్పుడు ఈ పంట పండించడంలో అంటే మొదటి నుంచి ఇప్పటి వరకు మీకు ఏమేమి ఇబ్బంది కలిగి ఉంటుంది?
ఇబ్బంది అంటే బాగానే అవుతున్నాయి బిడ్డ ఖర్చులు. ఖర్చులు ట్రాక్టర్కు, మిషన్కి, నాటోళ్ళకు, కలుపుకు ఓ బాగా అయినాయి. అరవై డెబ్బై వేలు దాకా అయినాయి. కానీ అంత కూడా వెళ్ళేటట్టు లేవు ఈ సంవత్సరం. ఈడ ఉన్నప్పుడు నేను తీసుకుంటే నేనే ఒక్కదాన్ని కలుసుకుందు, నేనే ఒక్కదాన్ని మందు చల్లుకుందు, నేనే ఒక్కదాన్ని అదొకటి ఇదొకటి పనులు చేసుకుందు సగం సగం.
ఒక్కరే చేస్తే మీకు అంటే తరాసు అనిపించదే?
తరాసు అనిపిస్తే మరి ఎవరు చేయాలి ఇక, ఎవరన్నా పిలిచినా కానీ కథ మాదే మాదే అనుకుంటే ఇక నేను గడ్డి మందు చల్లుకుంటే బాగా కాకపోవు గడ్డి. ఇక నేను ఏడు ఈడ లేని దానికి బాగా కైకిళ్ళు బాగా అయినాయి అవ్వ.
మీరు ఎటు పోయినరు మరి?
మన భర్త చనిపోయిండు అయితే ఇల్లు ఇడిసబెట్టుడు లెక్క.
ఆహా! ఎ- ఎప్పుడు చనిపోయిండమ్మ?
నాలుగు నెలలు.
అంటే అప్పటి నుంచి ఈ పంటని మీరే సంరక్షిస్తున్నారు ఇక.
మేమే సంరక్షిస్తాం, నా కొడుకు మేమే చేస్తున్నాం.
మీరే చేస్తున్నారు ఇక.
ఇక మందికి ఇస్తే ఇన్ని అడ్లు పోతారు గంతే, ఏమన్నా ఎట్లా మందికి ఇవ్వద్దా అనే కోరిక చేస్తా అని మా అన్నారు. ఇక కోరిక ఇయ్యలే, నేనే చేసిన. ఇక కష్టపడాలి, ఆరు నెలల దాకా ఏం పని చేయరు అట్లా ఇట్లా అంటారు. కానీ ఇక ఏం చేసుడు, ఇక పోయినోడు పోయిండు కానీ ఇక చేయకపోతే ఎట్లా కడుపు నిండుతుందా అని నేనే చేసుకున్నా.
మరి ఇదంతా చేస్తున్నారు కదా, ఆ, మీరు ఒక్కరే చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ అటు ఇటు తిరుగుడు అవన్నీ ఎవరు చేస్తారు?
నా చిన్న కొడుకు, నా పెద్ద కొడుకు, నా బిడ్డ వాళ్ళు తిరుగుతారు. మందులు తెస్తారు, చల్లుతారు. ఓన్లీగా వాళ్ళు ఆయన తోడు అచ్చుడు మేము అంతే. నేను
వాళ్ళు చదువుకోలేదమ్మా మరి?
చదువుకున్నాడు ఆయన, పది చదువుకున్నాడు ఆయన, ఏడు చదువుకున్నాడు, బిడ్డ డిగ్రీ చదువుకున్నది.
మరి ఇంకా పై చదువులు చదివించలే ఇక.
ఇక సోమతి లేదు మాకు, పెట్టుబడి పెట్టద్దా నాన్న, పెట్టుబడి పెడితే కదా మాకు సోమతి ఉండేది.
ఇప్పుడు ఈ చీరలు ఆ, ఎట్లా ఇవి మియ్యేనా లేకుంటే కొని కట్టించిండ్రా?
మాయి కాదు నాన్న, కొనుక్కొచ్చిన నేను.
ఆహా. ఏ- ఒక చీర ఎంత ఉంటుంది?
ఒక చీరకు ఎనిమిది పదిహేను రూపాయలకు ఒకటి.
ఆహా. ఇవన్నీ చుట్టూ చీరలు తెచ్చి కట్టించిండ్రు కదా, అది దీంతో పందులు రావనుకుంటారా ఇక?
పందులు వస్తాయి, అచ్చుడు వస్తాయి.
ఉమ్.
కానీ ఎట్లా, ఎందుకంటే కొంచెం అటు నుంచి ఊరికి రాగా అబ్బా అనే తట్టు ఏంటిదో ఉన్నది అనే తట్టు కళ్ళ పడుతుంది.
కొంచెం తగ్గుతాయి. ఆహా.
కళ్ళ పడ్డా కానీ అది దొబ్బుకొని వచ్చుడు. మళ్ళీ నేను మొన్న వచ్చి సదిరిపోయినా. సదిరి
అంటే కొన్ని వస్తాయి, కొన్ని ఇవి చూసి బెదిరి అటే వారిపోతాయి.
ఒక్కొక్కటి భయపడేటి వెళ్ళిపోతాయి. ఇక భయపడని ఉంటే అవి చీరలన్నీ చింపుకొనే చూస్తాను. సొచ్చే కాదు బిడ్డ, ఆడంత అంగడి అంగడి చేసినాయి. ఇక పోని కానీ మళ్ళీ మొన్న నేను మళ్ళీ వచ్చి సదిరిపోయినా.
మరి ఇప్పుడు దీనికి ఆ- ఈ వరి పంట ఉంది కదమ్మా, దీనికి మందులు కొట్టుడు కానీ అవన్నీ మీరే చేసిండ్రా లేకుంటే కైకిలు పెట్టిండ్రా?
మందులు కైకిలి కైకిలి పెట్టి కైకిలి ఇక గంటకు ఎంతో ఐదు వందలు ఎంతో తీసుకున్నాడు. డబ్బాకు అరవై రూపాయలు డెబ్బై అట.
ఆహా.
ఎన్ని డబ్బాలు కొడితే అన్ని పైసలు వాళ్ళకు.
అట్లా ఏ- అట్లా ఎన్ని రోజులు కొట్టించిండ్రు మరి?
ఇక వాళ్ళు గుత్తకిస్తాం కదా మేము, ఒకటి రోజులు రెండు రోజులలో కథం.
ఆహా.
అది గన్ను మిషన్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా చూపెట్టేది, ఆ మిషన్తో కొట్టించుకొని పోతారు వాళ్ళు.
ఆ. మరి ఇప్పుడు ఈ వరి కోతకు వచ్చింది అంటున్నారు కదా, ఆ, మరి ఇయ్యాలన్నా రేపు అంటున్నారు.
కోతకు వచ్చింది.
ఆ, మరి యంత్రం మీకు అది దొరకలేదా కోసేది?
కోసేది వేరేకై కోస్తాడట ఆయన.
ఉమ్.
అక్కడ కోసి అయినాక ఇడికి వస్తాడట. ఇడికి వచ్చి ఇక కోస్తా అంటాడు కానీ ఇలా రాను ఆ అక్క రేపు వస్తా అంటాడు.
ఉమ్. ఇవాళ పైన వస్తే మస్తు మొగులు మొగులు ఉన్నది, వర్షం పడితే ఎట్లా మరి?
ఇక వర్షం పడితే మళ్ళీ చేత కోసుడే, మళ్ళీ కైకిళ్ళు బాగా అవుతాయి. ఇక దానికైనా అవుతాయి దీనికైనా అవుతాయి. కానీ ఇక ఇక నాలుగు వందల చొప్పున తీసుకుంటారు కైకిల్లోళ్ళు. గట్ల
మరి ఈ పొలంలోకి బండి వస్తుందమ్మా మరి మొత్తం పచ్చిగా ఉన్నదా?
ఏ వస్తుంది బండి వస్తుంది.
ఉం. దిగబడుతుంది.
దిగబ దిగబడే మంద విడిస పెడతాడు, దిగబడే అది చేత కోసుకుముడే.
అది అది ఎట్లా మరి?
చేత కోసుకొని కుప్పేసుకుంటే ఆ కుప్ప కాడ గిట్లా గట్ల కుప్ప వారేసుకుంటే కుప్ప కాడ వచ్చి పడతాడు మళ్ళీ మిషన్ ఆయననే.
ఇప్పుడు ఇది మొత్తం మనకు ఎన్ని బ్యాగులు వచ్చే అవకాశం ఉందమ్మా?
ఏమో బిడ్డ మంచిగా ఉంటే అవుతాయి, ఒక
ఉం.
ఏంటంటే ఒక చిన్న బ్యాగులు అయితే వంద బ్యాగులు, మంచిగా వండితే రెండు వందల బ్యాగులు, చిన్న నలభై కిలోలు ఇట్లా అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభైకి యాభై క్వింటాలు, ఇరవై క్వింటాలు, ముప్పై క్వింటాలు, నలభై క్వింటాలు ఇట్లా.
హ్మ్. మరి ఈ ఈ పంటను ఎక్కడ అమ్ముతారు మరి?
ఇక్కడ బీటి కాడ దొడ్డడ్లు కాదా బిడ్డ, బీ వీటికాడనే గవర్నమెంట్కే పోతాయి ఈ దొడ్డడ్లు.
ఆహా! అంటే ఈ మొత్తం పంట మొదటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు?
ఇక నేను లెక్క పెట్టుకోలేదు కానీ భవిష్యత్తుకి అయితే లక్ష రూపాయల దాకా అయింది కావచ్చు ట్రాక్టర్కు దానికి దీనికి.
హ్మ్. అంద హ్మ్.
అంత మందమని వెళ్ళదు ఇప్పుడు నేను లాసే.
ఆహా!
లాస్ అంటే బాగా లాస్ ఇయ్యాడు.
హ్మ్. ఎందుకమ్మా మంచిగున్నది కదా! కాకపోతే కోతుల బెడతోని కొద్దిగా ఇబ్బంది అయినట్టుంది కదా!
అంత తొక్కినాయి నాన్న, దాంట్లో ఏం లేదు, గా అంత పచ్చగా ఉన్నది, బాగా పచ్చగా ఉన్నది.
హ్మ్. హుహు.
ఆ పచ్చగున్న కర్ర ఇ తప్పలే అవుతాయి ఇక గిట్లా గిట్ల తప్ప అవుతుంది ఇక.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇత్తు కాదన్నట్టు ఈ తప్ప అన్నట్టు ఇక ఇంట్లో ఈ గింజలు ఏడవుతాయి, ఇక కావు ఇక.
ఆ! ఇంకా ఈ పూర్తిగా అంటే ఇది ఆ!
పూర్తిగా కాలే అటుకెళ్ళి. ఇదేంది ఇగో ఇక గట్టిగా ఉన్నది కానీ ఈ తప్ప అవుతాయి.
ఆ!
ఇక కొన్ని కొన్ని వెళ్తాయి ఇక అంత అవుతుంది ఇక చుట్టూ అయిపోయినాయి.
హ్మ్. ఆ!
మళ్ళా
ఇ ఇంకా కొన్ని రోజులు ఆగితే మంచిగొస్తాయి కదా!
మంచిగా వస్తాయి కరెక్టే కానీ ఇప్పుడు వాన వస్తుంది, మళ్ళా వీళ్ళు కోసిండ్రు అనుకో కథ మా పందులు వచ్చిండ్లో చచ్చానంటే ఇంత కూడా చేతికి రాదు.
హ్మ్. హ్మ్. ఇంత రాదని చెప్పేసి కోపిస్తామంటున్నారు.
కోసి ఆడ పరదలు కొంచెపోయి అంతా వేసి ఆరేసి ఆరినాక ఆయనకు లేబి వచ్చినాక గిట్లా చూస్తాడు, ఇట్లా ఆరినాయి ఆరలేదని చూసినాక ఆరినాయి అమ్మ అంటే ఒక జగల కుప్పేస్తుడు.
ఆ! ఆ!
కుప్పేసినాక ఆయన వచ్చి జోక్కొని ఇక జోక్కొని మా పేరు రాసుకొని మా భూమి పట్ట కాగితము దాని జిరాక్సులు బిరాక్సులు తీసుకొని పోతాడు.
హ్మ్. ఆ! మరి దాన్ని ఆరబెట్టారమ్మా మీరు?
ఆరబెడతాం.
ఆ!
ఆరబెట్టినాకనే ఆరినాకనే లేబి వచ్చినాకనే ఆయన జోక్కుంటాడు.
అట్లా ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఇక ఇది ఇది పచ్చిగా ఉంది కదా నాన్న, ఈ పచ్చిగా ఉల్లారదాకా లేబి వచ్చేదాకా ఉల్లార పెట్టుడే రోజు రోజు.
ఆ! ఆ! రోజుకి ఎన్ని సార్లు కలుపుతారు అటు ఇటు?
కా ఇక ఇక్కడనే ఉండి మేము ఇంటికాడ ఉంటేనేమో పొద్దుగాల పోతే సాయంత్రం చీకటి అయ్యేదాకా నాలుగైదు సార్లు కలుపుకుంటే ఆడనే ఉండు లేబి కాడనే కూర్చుండి ఇక కలుపుకుంటే ఎండకు కలుపుకుంటా కలుపుకుంటా ఆడనే ఉంటే ఎండినాక ఇక చూపెట్టుకో చూపించుకరా గిన్నె కొంచెం పోయి చూపించుకొస్తే ఆరినే అమ్మ అంటే కుప్పేస్తే ఆయన వచ్చి జోక్కొని పోతాడు.
నేను మహిళ అని అనుకోకుండా ఇదంతా మీరు పని చేస్తా ఉన్నారు కదా!
వట్టిగుంటే ఏమవుతుంది బిడ్డ, ఏం రాదు.
హ్మ్. అంటే కొ- చాలా మంది అట్లా ఉంటారు కదా! అంటే నిరాశపడి.
అట్టిగుంటే ఏమవుతుంది? ఇప్పుడు మేము ఆడపోయి కిరాయికి ఉన్నాం, కిరాయి డబ్బులు కూడా ఇప్పుడు ఆడ ఎవరు చెప్తారు మనకు, కొత్త ఊళ్ళో పని.
హ్మ్.
ఈడ ఉంటేనేమో ఎక్కడనో ఎక్కడనో ఏనుకులు ఆడుకొని అయినా పోతాం పనికి.
హ్మ్.
ఇక ఆడ సిటీలో గోస గోస పడుకుంటూ ఉంటాను ఇక మూడు నెలలు నాలుగు.
అంటే దానికంటే మన పని చేసుకోవడం మనం మంచిదంటావు.
మనది మనకైతేనే బెటరు. మనది ఎంత ఇక చేసుకున్నా చేసుకోకున్నా మన ఇంటికాడ మనం ఉంటే ఎంత రూమ్ రెంట్ తలగది, ఏటో ఏటో ఇంత కైకిలు పోయినా కానీ ఆ కైకిలి పైసలు వస్తాయి.
మీరు ఒంటరి మహిళ అనుకోకుండా చాలా కష్టపడి పని చేస్తున్నారు. మరి ఈ వరి పండించడంతో మీరు ఆనందంగా ఉన్నారా?
చేసుకొని బతుకుతేనే బతికినట్టు అన్నట్టు ఇది చేస్తాను నేను కట్టపడుకుంటా. నా వాళ్ళు మా అక్క చెల్లెళ్ళు వీళ్ళు కూడా ఎందుకే అక్క నువ్వు అద్దె చెయ్యకే మొన్ననే బావ చచ్చిపోయా, నువ్వు ఎందుకు బాధ, నేను ఏడవు ఒక్కదాని ఎట్లా బతికినా బతుకుతావే అనుకుంటా వాళ్ళు మా అంటారు. కానీ ఎట్లా గింత భూమి నేను ఎట్లా ఇడిసబెట్టాలి, వేరేటోళ్ళకి ఇస్తే ఎట్లా అని ఇక వీళ్ళు అవుతున్నారు కదా, నేను ఎట్లనో పోరాడతా అని పోరాడుకుంటూ చేసుకుంటాను.
అంటే భర్త సహాయం లేకున్నా ఆ పిల్లల్ని పట్టుకొని మీరు అంతా చేస్తున్నారు. ఎందరో మందికి స్ఫూర్తి అమ్మ మీరు. ఆహ్, ఈ వరి పంటకు సంబంధించిన వివరాలు అందించినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సరే.
ఇప్పటి వరకు వరి సాగు వన్యప్రాణుల బెడద గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మహమ్మదాబాద్కు చెందిన బెంబడి శంకరవ్వతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి రవీందర్.